శ్రీమాత్రే నమః. నేను చెప్పే విషయాలు మీరు కనుక కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సాధారణంగా వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులకు వీరి కనుబొమ్మలు దట్టంగా ఉంటాయి. కళ్ళు గుచ్చుగుచ్చి చూస్తున్నట్లుగా ఉంటాయి. వీరి దవడలు చాలా పెద్దవిగా ఉంటాయి. సాధారణంగా వృశ్చిక రాశి జాతకులు తమ హక్కుల కోసం పోరాడతారు. వీరు ఏనాడు ఇతరుల ఆధిపత్యానికి లొంగరు. కుట్టడం తేలుకి అలవాటు. అదేవిధంగా ఈ వృశ్చిక రాశిలో జన్మించిన జాతకుల నాలుక తేలుకొండిలాగా ఎదుటి వారిని గుచ్చేటట్లుగా పదునైన విమర్శలతో మాట్లాడుతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులకు పెద్దగా ఉండే దంతాలు ఉంటాయి. ఇవి చాలా తొందరగా పాడైపోతాయి. ఏ ఆర్థిక స్థాయి కలిగిన కుటుంబంలో అయినా వృశ్చిక రాశి జాతకులు జన్మించవచ్చు. ప్రపంచంలో అధిక సంఖ్యాకులు జన్మించే రాసుల్లో రెండవ స్థానం వృశ్చిక రాశికి దక్కుతుంది. అందువలన మనకు కనిపించే జాతకుల్లో వృశ్చిక రాశి వారు అధికంగా ఉంటారు. సాధారణంగా వృశ్చిక రాశిలో జన్మించిన వారికి నాశనం చేసే స్వభావం ఉంటుంది. అయితే ఎదుటి వారికి ఈ విషయం ఎప్పటికో గాని అర్థం కాదు. వృశ్చిక రాశిలో జన్మించిన వారిలో అనేక రహస్యాలు దాగి ఉంటాయి. ఆ కారణంగానే ఈ జాతకులు తమకు అత్యంత ఆత్మీయులైన వారికి కూడా తమకు సంబంధించిన కొన్ని ముఖ్య రహస్యాలను పొరపాటును కూడా చెప్పరు. సాధారణంగా వృశ్చిక రాశిలో జన్మించిన తమ అక్క చెల్లెళ్లతో, అన్నదమ్ముళ్లతో స్నేహ సంబంధాలు సరిగ్గా ఉండవనే చెప్పాలి. ముఖ్యంగా అన్నదమ్ములతో ఈ రాశి వారికి విరోధాలు, రాగద్వేషాలు అధికంగా కలవారు అయి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన జాతకులు అరిచేతులు లేదా పాదాల్లో పద్మరేఖలు ఉంటాయి. ఈ జాతకులు చిన్న వయసు నుండే వివిధ రకాల వ్యాధులతో బాధపడతారు. ఈ జాతకులు పెద్దవైన కళ్లను, గుండ్రంగా ఉండే తొడలను, విశాలమైన ఛాతిని కలిగి ఉంటారు. వీరిలో కొందరు అనేక క్రూర కార్యాలు చేస్తారు. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే ఈ రాశిలో జన్మించిన వారు ఎల్లప్పుడూ కొత్త కొత్త ఆలోచనలతో కొత్త కొత్త పథకాలు రచిస్తూ ఉంటారు. ఈ రాశి వారిని అర్థం చేసుకోవటం వీరికి అతి దగ్గరగా ఉండే వ్యక్తులకు కూడా సాధ్యం కాదనే చెప్పవచ్చు. వీరు మాటల్లో మంచితనాన్ని, స్నేహాన్ని చూపిస్తున్నప్పటికీ వీరి గురించి పూర్తిగా అంచనా వేయటం ఎదుటి వారికి వీలు కాదు. వీరు నేరుగా అడిగే ప్రశ్నలను తప్పించుకుంటారు. సాధారణంగా వీరిలో నిజాయితీ పరులు అయిన వారు కూడా ఏ ప్రశ్నకి స్పష్టమైన సమాధానం చెప్పరు. వీరు చెప్పే సమాధానంలో రెండు అర్థాలు దాగి ఉంటాయి. వీరు తమ ఆలోచనల్ని రహస్యంగా దాచుకుంటారు. వీరు చెప్పే మాటలు సూటిగా, స్పష్టంగా ఉండవు. ఇక సాంఘిక జీవితం విషయానికి వచ్చినట్లయితే వీరు పార్టీలకు, సమావేశాలకు వెళ్ళినప్పుడు స్వల్ప విషయాల గురించి ఒక విషయం మీద నుండి ఇంకొక విషయం మీదకి మాటల్ని మళ్లిస్తూ మొత్తం మీద విచిత్రంగా అర్థం కాని విధంగా మాట్లాడతారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ జాతకులు ఇతరులను హేళన చేస్తూ తర్కం లేకుండా మాట్లాడుతూ వాళ్ళలోని ఆలోచనలు తెలుసుకుని ఆనందిస్తారు. వీరిలోని ముఖ్య లోపాలు: ఈ రాశిలో జన్మించిన వారు సాధారణంగా ఎవరితోనూ పూర్తిగా సాన్నిహిత్యం, పరిచయం పెంచుకోరు. ఎందుకంటే బాగా పరిచయం ఉన్నవారు తమ లోపాలను ఎవరైనా ఎత్తి చూపించి విమర్శిస్తారు అన్న భయం వీరిలో ఉండటం వల్ల అని గ్రహించాలి. ఇతరుల వ్యవహారాలను, రహస్యాలను తెలుసుకునే హక్కు తమకు ఉన్నదనే అహంకారం వీరిలో బలంగా ఉంటుంది. అలా ఏదో ఒక విధంగా తమకు తెలిసిన ఇతరుల రహస్యాలను తమ సొంత లాభానికి వాడుకోవటానికి వీరు ఏమాత్రం సంకోచించరు. వీరు తమ శత్రువులను క్రూరంగా దీర్ఘకాలం పాటు పగ సాధించే విధానంలో శిక్షించడానికి ప్రయత్నిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు ఇతరులను విపరీతంగా విమర్శించటం, అనుమానించటం జరుగుతుంది. వృశ్చిక రాశి వారిలో ఉన్న ప్రధాన లోపం ఏంటంటే వీరు ఏనాటికి తమ సొంత లోపాలను లేదా తాము చేసిన తప్పులను ఒప్పుకోరు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అయితే ఎల్లప్పుడూ పొగడ్తలను వినటానికి మాత్రమే ఇష్టపడతారు. తమని ఎవరైనా విమర్శిస్తే వీరిలో తీవ్రమైన ఆగ్రహం బయటకు వస్తుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు తమ క్రింద పనిచేసే వారిని, తమ పిల్లల్ని క్రూరంగా, దయలేని విధంగా చూడటం జరుగుతుంది. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు అక్షరాల తేలులాగా ప్రవర్తిస్తారు. అంటే తేలు కొండెంతో ఎలా మనుషుల్ని కుడుతుందో అదే విధంగా ఈ రాశి స్త్రీలు ఎదుటి వారిని తమ మాటలతో తూట్లు పొడుస్తారు. విపరీతమైన అహంకారం, వక్రంగా మాట్లాడటం ఈ రాశి స్త్రీలలో చాలా మందిలో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు అద్భుతమైన వినోదాన్ని, అసాధారణ హాస్యాన్ని పంచిపెడతారు. అయితే వారు ఇచ్చే హాస్యంలో వంకర మాటలు కొంతవరకు కనిపిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలలో కొందరు దయలేని వారిగా, హుందాగా కనిపించేవారుగా, తమలోని నిజమైన భావాలు దాచుకునే వారిగా ఉంటారు. ఈ రాశి స్త్రీలకు బాగా ప్రయోజనం ఉంటే గాని వళ్ళు వంచి పనిచేయటానికి సిద్ధపడరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు దంత వైద్యులుగా, వైద్యులుగా, నర్సులుగా రాణిస్తారు. వీరిలో కొందరు ఉపాధ్యాయులుగా రాణించినప్పటికీ వీరి యొక్క కఠిన స్వభావం కారణంగా వీరి విద్యార్థులు వీరిని అంతగా ఇష్టపడరని గ్రహించాలి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రధానంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇతరుల్ని తప్పు పట్టడానికి ముందు తమలో ఉండే లోపాలను గుర్తించి వాటిని సరిదిద్దుకోవాలి. ఇతరుల దురదృష్టాన్ని, కష్టాలను చూసి హేళన చేసి ఆనందం పొందే స్వభావాన్ని మార్చుకోవాలి. ఈ రాశిలో జన్మించిన స్త్రీ పురుషుల ప్రేమ వ్యవహారాలు ప్రధానంగా కొందరి విషయంలో కామం మీద ఆధారపడి ఏర్పడతాయి. సాధారణంగా వృశ్చిక రాశి వారికి చిన్న వయసులోనే వివాహం జరుగుతుంది.
ఏ కారణం చేతనైనా జీవిత భాగస్వామి అకాల మృతి చెందినట్లయితే మళ్ళీ వెంటనే వివాహం చేసుకుంటారు. కారణం, వృశ్చిక రాశి వారు జీవిత భాగస్వామి లేకుండా ఒంటరిగా జీవించలేరు. కర్కాటక మీన రాశుల వారితో వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ధనస్సు తులారాశుల్లో జన్మించిన వారితో కూడా కొంతవరకు మంచి జీవిత భాగస్వామ్యం లభిస్తుంది. వృశ్చిక రాశికి అగ్నితత్వం కలిగిన కుజగ్రహం అధిపతిగా ఉంటుంది. అందువలన ఈ జాతకులు ధైర్యాన్ని, ఓర్పుని, ఆర్థికపరమైన జాగ్రత్తని, చొచ్చుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు తాము చేసే పనుల్లో చాలా వరకు విజయాలు సాధిస్తారు. కుజగ్రహం యొక్క ప్రభావం కారణంగా ఈ జాతకులు తమ యొక్క నేర్పుతో అనేక ఉపయోగకరమైన పనులు చేస్తారు. వృశ్చిక రాశి వారు సహజంగా బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరు మధ్య వయసు వచ్చేసరికి స్థూలకాయాన్ని పొందటం జరుగుతుంది. వీరికి గుండె సంబంధమైన సమస్యలు, వెన్ను సంబంధమైన సమస్యలు, వెన్ను క్రింద భాగంలో సమస్యలు అధికంగా ఉంటాయి. వృశ్చిక రాశి జాతకులకు గుండె సంబంధ వ్యాధుల వల్ల తీవ్రమైన ప్రమాదం పొంచి ఉంటుంది. అంతేకాకుండా తరచుగా అజీర్తి రావటం, పొత్తి కడుపు తొడలకు మధ్యలో ఉండే భాగం సమస్య రావటం, మూత్రాశయం రోగగ్రస్తం కావటం లాంటివి జరుగుతాయి. ఇటువంటి లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ రాశి వారికి ఫిబ్రవరి పంతొమ్మిది నుండి ఇరవై ఐదు వరకు, జూలై మూడు నుండి తొమ్మిది వరకు మధ్య ఉండే కాలం వృశ్చిక రాశి వారికి చాలా అదృష్టవంతమైన కాలంగా చెప్పబడింది. అయితే ఏప్రిల్ పదమూడు నుండి పంతొమ్మిది వరకు మధ్య ఉండే వారం రోజులు జాతకులకు ప్రమాదకరమైన లేదా దురదృష్టకరమైన కాలం అని గుర్తించాలి. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. అనుకూల ప్రతికూల పరిస్థితులు మీ జాతకంలోని గ్రహస్థితులను బట్టి మీ జాతక ఫలితాలు ఉంటాయి. ఒకవేళ మీ జాతక పరంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడి ఉంటే మీరు తప్పకుండా మీ జాతక పరిశీలన చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోలు చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల నేను చేయబోయే ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం గురించి తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు.